నాకు పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం డిసెంబర్ పదో తారీఖున దేవుడు నాతో మాట్లాడడం ప్రారంభించాడు. అంతకుముందు మాట్లాడా? మాట్లాడాడు దేవుడు, అయితే నిర్లక్ష్యం చేశాను. ఎనభై ఏడు డిసెంబర్ పదో తారీఖు దేవుడు మాట్లాడడం ప్రారంభించినప్పుడు రాసుకోవడం ప్రారంభించాను. దేవుడు నాతో ఫస్ట్ మాట్లాడిన మాట యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయం నాలుగు నుండి పది వచనాలు. ఆ మాట నేను రాసుకున్నాను, అది నా హృదయంలో ప్రింట్ చేసుకున్నాను ఆ మాటల్ని. దాని తర్వాత దేవుడు మళ్ళీ మాట్లాడడం ప్రారంభించాడు. ఇదిగో ఈ భూమి మీద చాలా మంది ఉన్నారు, నేను నిన్ను వాడుకుంటాను పో అన్నాడు. దేవుడు నువ్వు వాడుకుంటావు కదా, ఇంట్లో కూర్చోలే నేను. కొంతమంది తెలుసా, దురాశకి సామాన్లు కొంటాయి, ఇంట్లో పెట్టేస్తారు ఊరికే, మళ్ళీ పండగ తీసేది కడిగేది పెట్టేది, అవన్నీ ఒకరోజు బొక్కలు పడి ఉంటాయి, పొయ్యి మీద పెడితే కొత్త డిష బొక్క పడేదే. దేవుని సన్నిధిలో మనము చేయవలసిన పని చాలా ప్రాముఖ్యమైనది సార్. ప్రయత్నం చేయాలి, తర్వాత కనిపెట్టాలి. అరే దేవుడు నీకు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం కొరకు నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయకుండా నీ ఇష్టానుసారంగా తిరుగుతూ నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికి నాకు ఇది ఎందుకు జరగలేదు, నాకు ఇది ఎందుకు జరగలేదు అంటే అది జరగడానికి ఆతుర పడుతుంది, కానీ దాన్ని పొందుకోవడానికి నువ్వు ఎదురు చూడట్లేదు. యేసు ప్రభు శిష్యులకి ఏం చెప్పాడు? మిమ్మల్ని నేను బహు విస్తారముగా వాడుకుంటాను, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలర్లుగా చేస్తాను, మీరు నన్ను వెంబడించండి అంటే వాళ్ళు ఏం చేశారు? యేసు ప్రభు వెంబడించారు. బాగా రోజు ఫ్రీ బువ్వ, రోజేమి ఫ్రీ, మూడు పూట్ల బువ్వ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్. యేసు ప్రభు ఉంటే అన్నీ బాగా దొరికినాయి. అద్భుతాలు కూడా ఊరికే యేసునామంలో అద్భుతాలు జరిగాయి, చూశారు, అన్ని చేసుకొని వాళ్ళకి ఎంటర్టైన్మెంట్. టీవీ, మన టీవీ ఉన్నట్లు అప్పుడు. ఇప్పుడు ఏమంటే ప్రతి వాడికి టీవీ లేకుండా మొబైల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. అట్లా అంతా ఎంటర్టైన్మెంట్ అయిపోయింది. యేసు ప్రభు చెప్పాడు, అయ్యా నా టైం వచ్చింది, నన్ను చంపేస్తారు, నేను చచ్చిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచి నేను మరలా పోయే స్థలానికి పోతాను అన్నాడు. చెప్పాడు. ఆయన చంపారు, సిలువకేశారు. చూడండి, సిలువకేసిన తర్వాత ఏం చేశారు శిష్యులు? హలో, మత్తయి సువార్త ఇరవై ఏడు చేత మీకు అర్థమవుతుంది. పేతురు అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి, అయ్యా ఓ పని చేద్దాము, ఇంకా మన పని ఉంది కదా, మన తేపలు, మన మన సుత్తులు, మన మూలమట్టం, అదే మరి మూలమట్టము, మన గుండు అన్నీ రెడీ చేసుకొని రేపటి నుంచి పనికి పోదాం. ఎందుకన్నా నువ్వు పెద్ద సేవకుడు అవుతావని దేవుడు పిలిచి ఉంటే, యాడప్పా పిలిచిన అయిపోయేమో పోయిడిసా, పిలిచిన అయిపోయేమో పోయిడిసా, అయిపోయి ఆడున్నాడో మాకు తెలియదు, కనీసం ఏమన్నా అందుకే మా నాయనకి ఇచ్చేసినాను, ఇప్పుడు అన్నీ తీసి అన్నీ క్లీన్ చేసి మళ్ళీ రేపటి నుంచి బునాది కొలిసి తవ్వి పెట్టి పని స్టార్ట్ చేస్తామన్నా అని ఇప్పుడుండే వాళ్ళు చెప్తారు. మన చేతిలో ఎక్కువ మేస్త్రీలు కాబట్టి. పేతురు అన్నాడు, నాయనా నాయనా ఆ వల ఆడుంది తీ నాయనా, నాయనా పడవంతా క్లీన్ చేయనైనా, రేపటి నుంచి మేము చేపలు పట్టకపోతాం నాయనా. ఎన్ని రోజులకి? ఎన్ని రోజులకి? మూడు రోజులకే, జస్ట్ మూడు రోజులకి.
పోయినాడు, వలేసినాడు, ఏం పడలే. అప్పుడు మనం పాట పాడుతున్నాడు, రాత్రంతయు శ్రమ పడినా ఒక చేపైన దొరకలేదు. ఏమంట? రాత్రంతా శ్రమ పడినా? హలో, రాత్రంతయు శ్రమ పడినా ఒక చేపైన రాలేదు. ఎట్లొస్తుంది? నిన్ను పిలిచింది చేపలు పట్టేగా, జనాలు పట్టేగా? జనాలు పట్టేకి రారా అని నిన్ను పిలిస్తే, రే నేను మరలా వస్తాను, నా వాడు వేచి ఉండు, నేను నిన్ను మళ్ళా గొప్పగా వాడుకుంటాను, నేను విస్తారముగా నిన్ను దీవిస్తాను ఆయన చెప్పిపోతే మూడు రోజులు ఆగలేకపోయాడు వీడు. మళ్ళీ ఏమన్నాడు? ప్రభా నీ కొరకు నేను చావునే వస్తాను, నా ప్రాణం పెడతాను అన్నాడు. కత్తి తీసి చెవు నరికినాడు. అంత ఎప్పుడంటే ఇదంతా ఓత్లా డ్రామా. అయ్యే ఉంటే కొంతమంది అయ్యనుకులు భలే డ్రామా. మా శివగారు చూడాలమ్మని అంటాడు, అమ్మా అప్ప మాట్లాడితే సుమ్నదినమ్మా ఇళ్ళ దాంట్లో బడద పుడుతుంది అంట. వాడు ఏం మాట, ఊరికే డ్రామా. అప్ప ముందు భలే బుల్డప్లు కొన్ని డొంగి యాక్టర్లు. అట్లా అనుకోవాలా నిజంగా అంటే అబ్బా బాబా అప్పుని ఏం ప్రేమిస్తారు అనుకోవాలా. ఆడు ఏముండదు ఉత్త సినిమా. యేసు ప్రభు పోయింతోనే మన సినిమా అట్టర్ ఫ్లాప్. అప్పటి ఏమైనా కత్తి తీసి చెవు నరికిడిసా, రే చూసుకుందాం రాండ్రా అన్నీ చేసా. యేసు ప్రభు ఇట్లా కనుమరుగైపోయింతోనే మనోడు వల తీసుకొని వదిలేప్ప యేసు ప్రభు వద్దు, ఈ సేవ వద్దు, బాగా మూడు పూట్ల ఫ్రీ భోజనం పెడుతుండే, ఫ్రీ ఎంటర్టైన్మెంట్ చేస్తుండే, జీవితాంతం ఉంటాడులే అనుకుంటే ఈ మూడు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? కనీసము అరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు ఇంటూ మూడు ఎంత? డెబ్బై రెండు గంటలు. డెబ్బై రెండు గంటలు మనోడికి తట్టుకునే చేత కాకుండా తర్వాత పోయి వల వేసి ఎంత చేసినాక ఒక్క చేప దొరకలేదంట. రే యోహాను ఏం చేస్తాంరా, ఏం చేస్తాంలే నా చెప్తే నీ యేసుప్రభు చెప్పినట్ల ఆడ కొంచెం ప్రార్థన చేసుకుంటే ప్రార్థన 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 అంటావు కదలే. నాన్న పెద్దోడా నువ్వు పెద్దోడా? నా వయసు ఎంత నీ వయసు ఎంత? యేసు ప్రభు నన్నే ప్రేమించి అడిగింది, ఏ పేతురు నువ్వు నా ఇంట ఉంటావా అని. నేను కత్తిలో పెట్టుకొని చెప్పింది నాకే, నీకేం చెప్పినాడా? నాకు తెలుసు, నాకు తెలియకుండా ప్రార్థన నీ ప్రార్థన చాలే పో, ఓవర్ యాక్టింగ్ వద్దు, సేవ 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 అంటావు. యోహాన్ అట్లా కాదన్న నా మాట విను. మళ్ళా నా మాట ఏంటంటే పిల్లరే నువ్వు. అయితే బైబుల్ అంటది ప్రతిదానికి సమయము కలదు, దర్శనానికి దేవుడి దర్శనానికి కూడా ఒక సమయము కలదు. అయితే దాన్ని ఏం చేయాలంట? రాసి పెట్టాలి. ఆ రాసి పెట్టినది తన సమయంలో అది ఖచ్చితంగా అది జరుగుతుంది. దాని కొరకు మనం ఎదురు చూడాలి. నేను ఎప్పుడు చెప్తాను, దేవుడు నన్ను సేవ పిలిచినప్పుడు నా దగ్గర ఏమీ లేదు, నా దగ్గర ఏమీ లేదు. నిజం చెప్పాలంటే అంత మా అమ్మోళ్ళు ఇల్లే, మా అమ్మోళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం మేము భార్యాభర్తలు.
సరిగ్గా బెడ్షీట్లు లేవు, వండుకొని తినే సరిగ్గా డేక్షాలు లేవు. దేవుడు చెప్పాడు ఆశీర్వదిస్తానని. ఒకటి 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 ఒక ఒక ఆ సైకిల్ ఉండే, ఆ సైకిల్కి నేనే కుళాయి పైపులు కట్ చేసి నేనే హ్యాండిల్ వేసుకొని నేనే అందరూ చూసి నవ్వుతుండ్రి, సార్ కుళాయి పైపులు వేసుకొని సైకిల్ తొక్కుతాడప్ప అని. ఎవరో స్కూటర్ ఇచ్చిర్రు, రెండు వేలు తోలుతుని, మళ్ళీ వాళ్ళ స్కూటర్ వాపస్ తీసుకొని పోయారు. అయితే దేవుడు నమ్మదగిన వాడు, కొత్త హీరో హోండా ఇచ్చా. వాళ్ళు ఇట్లా స్కూటర్ లాక్కొని పోయిన నేను కొత్త హీరో హోండా ఇచ్చి దేవుడు. ఒకసారి ఒక ఇంట్లో బాడికి అడిగిపోయింది, ఆయన నన్ను కిందికి పైకి చూసి ఏం పని చేస్తావని, పాస్టర్ అంటే నువ్వు బాడీ కడతావా రెండు వేల రూపాయలు అని. ఎంత? రెండు వేల ఐదో సంవత్సరంలో నన్ను ఆయన అడిగిన ప్రశ్న. ఆయన మళ్ళీ విశ్వాసి, ఆయన సేవ చేస్తాడు, ఆయన తెలిసిన పాస్టర్ని. వాళ్ళ కొడుకు ఏమైనా సమస్య ఉంటే ప్రార్థన చేయించుకుంటుండే, ఆయన ఎగతాళి అడుగుతున్నా, నువ్వు పాస్టర్ కదప్పా బాడీ కడతావా నేనండి. ఒకరోజు ఇట్లా పోతాంటే పిలుచుకొస్తేనే, అంకుల్ మా ఇంటికి పోదాం రానే, ఏడుంది మీరులానే. అప్పుడు నేను కింద జీతిలో ఉంటేనే పిలుచుకొని పోయి ఇల్లు చూపించి ఎంత బాడిగానే మూడు వేల ఆరు వందలు. కాదు అంకుల్ నీకు రెండు వేలు కట్టేకే నాకు చేత కాలేదు, ఇక్కడ దేవుడు మూడు వేల ఆరు వందలు కాదు. సారీ క్రిస్టాఫర్ ఏమనుకోవద్దు అనే. అదే అపార్ట్మెంట్ ఇప్పుడు ఇల్లు కొంటే నేను ఇక్కడ మనం అందరూ చర్చ కొనుక్కుంటే మీ దేవుని టైం రావాలా, దేవుడు దీవించాలా, గొప్ప చేయాలా, ఆశీర్వదించాలా. నేను సే బైబిల్ కాలేజ్ అంతా అయిపోయినాక మీకు తెలుసు కదా, పీటర్ సార్ చెప్పిన చాలాసార్లు, మీ పాస్టరు తొంట్రోడు అసలు సేవ చేసేకి రా పనికి రాడు, అసలు సేవ చేయడనుకున్నాం మీ పాస్టర్ని. ఇప్పుడు ఆయన చెప్తాడు, మీ పాస్టర్ నిజంగా సేవ పనికి వస్తాడు. విశ్వాసం ఉండాలంతే. ఆయన అన్నదాన్ని నేను ఛాలెంజ్ తీసుకున్నాను, ఆయన అన్నది నేను ఛాలెంజ్ తీసుకున్నాను. చాలామంది నా ఫ్రెండ్స్ కూడా, నువ్వు సేవ చేయవు క్రిస్టాఫర్, నీకు కోపం ఎక్కువ, నువ్వు సై నీకు సహనం లేదు, ఎవడన్నా ఏమన్నా నువ్వు నిలబడవు. ఇప్పుడు వాళ్ళు అంటారు, ಹೆಂಗಪ್ಪ ಏಳು ಚರ್ಚುಗಳು ಮೇಂಟೈನ್ ಮಾಡ್ತೀನಿ ನೀವು? ಯಾಕಂದ್ರೆ ಆತ ನನ್ನ ನಂಬ್ಯಾನ. ಯಾರು? ಆತ ನನ್ನ ನಂಬ್ಯಾನ, ನೀವ್ಯಾರು ನಂಬಿಲ್ಲ, ನೀವ್ಯಾರು ನನ್ನ ನಂಬಿಲ್ಲ, ಆತ ನನ್ನ ನಂಬ್ಯಾನ, ಅದಕ್ಕೆ ನಾನು ಇವಾಗ ಹಾಡಾಡ್ತೀನಿ. దీవించవే సమృద్ధిగా. ఇంకొకడు ఉన్నాడు మా అల్లుడు, వాడన్నీ చర్చకు వచ్చి అంతా చూసి, ఏమమ్మా యాభై వాట్స్ యాంప్లిఫైర్ లేదు నీ దగ్గర అనేవాడు. మన చర్చకు వచ్చి చూసి యాభై వాట్స్ యాంప్లిఫైర్ లేదు, ఏమో పిల్ల పిల్లల దగ్గర పెద్ద పెద్ద యాంప్లిఫైర్లు, వాళ్ళంతా అప్పు చేసి కట్టుకున్నారు బ్యాంకుల్లో. నాకు అప్పు చేసి కట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు. తర్వాత అన్ని ఇట్లా సిస్టమ్ పెట్టినా కూడా పిలుస్తున్నాను, రారా అన్ని సెట్ ఇటు చూసి, ఏమమ్మా టూ ఫిఫ్టీ నాలుగు ఉన్నాయి అంటే వెయ్యి వ్యాట్స్ వచ్చాయి కదా మామ అని. నీ నుంచే రా, నేను ఛాలెంజ్ తీసుకున్నాను.
నేను చెప్పున ఛాలెంజ్ తీసుకోవాలా, అది తప్పు మార్గంలో నడవకూడదు. అన్నాడు కదా అని పొడుచుకోకూడదు. పొడుచుకుంటే రక్తం వచ్చింది ఎవరికి? చాలా మంది అట్లా పొడుచుకుని చూస్తావా, చూపేయాల మనం అంతే. ఇప్పుడు చెప్పాలా, పాట పాడాలని పిలిచి దీవించవే సమృద్ధిగా. దేవుడిస్తే ఆకాశాన్ని తెరిచి బహు విస్తారంగా ఇస్తాడంట. అందుకే అన్నాడు, నన్ను అడుగుము, జనము స్వాస్థ్యముగాను బూది గంతములు సొత్తుగా ఇస్తాను. అంతేకాదు, నేను మిమ్మలను ఆకాశపు తలుపులు తెరిచి విస్తారముగా దీవిస్తాను. అందుకే అన్నాడు, నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును.
బ్రతుకును.
నీతి ఎట్లా బ్రతకాలంట? విశ్వాసమూలంగా. విశ్వాసమనున్నది నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపము.
స్వరూపము.
మనము దేవుని యందు నిరీక్షిస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆయన మనలను బహు గొప్పగా ఆశీర్వదిస్తాడు. నన్ను ఎవరైతే అన్నారు కదా ఒకప్పుడు, యాంప్లిఫైర్ లేదు, సరిగ్గా నీకు చర్చి లేదు, బట్టలు లేవన్న వాళ్ళు, ఇప్పుడు నన్ను అంటారు, క్రిస్టోఫరు నువ్వు ఫ్లైట్లో పోతావంట, నువ్వు ఇసుక పోతావంట, నువ్వు ఆఫ్రికా పోతావంట, ఆడాయ దగ్గర పోతావంట. నేనంటే అంటా కాదురా, నేను పోతున్నాను వస్తున్నాను ఇప్పుడు. దీనికి కారణం ఎవరు? దేవుని యందు నాకున్న విశ్వాసం, నమ్మకం, నిరీక్షణ. నేను నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక ఒకటి పదిహేడు ఒకటి పదిహేడు రోమా ఒకటి పదిహేడు.
నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించునని రాయబడిన ప్రకారము విశ్వాసం మూలముగా అంతకంతకు విశ్వాసం కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది.
చూడండి, దేవుడు మన విశ్వాసమును అంతకంతకు. తర్వాత గలతీ పత్రిక మూడు పదకొండు.
ఎవడును దేవుని ఎదుట నీతివంతుడని తీర్చబడడు సంగతి స్పష్టమే. ఎలా అనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.
ధర్మశాస్త్రం మూలంగా అంటే దేవుడు చెప్ప ఆ పాత నిబంధన చెప్పినటువంటి చెప్పినటువంటి నీతి కార్యాలను బట్టి మనం దీవించబడలేదు, విశ్వాసము ద్వారా, దేవుని వాగ్దానం ద్వారా. అలాగే హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం
నా ఎదుట నీతిమంతుడనేవాడు విశ్వాస మూలముగా జీవించును.
చూడండి, నా ఎదుట నీతిమంతుడు అయిన వాడు విశ్వాస మూలముగా జని బ్రతుకును.
నీతిమంతుడైన వాడు
మనం ఎవరి ముందు నీతిమంతులు అవ్వాలి? మనుషుల ముందా, దేవుని ముందా? దేవుని ముందు. దేవుడు మనల్ని నీతివంతులుగా లెక్కిస్తే, ఆయన రక్తం మన ప్రతి పాపాలను కడిగి మనల్ని నీతివంతులుగా మారిస్తే మనము దీవించబడి ఆశీర్వదించబడిన వారముగా ఉంటాం. అందుకే అన్నాడు, నీతిమంతుడు విశ్వాసమూలంగా బ్రతుకును. అబ్రహాము విశ్వాసము ద్వారా బ్రతికాడు, ఇస్సాకు విశ్వాసం ద్వారా బ్రతికాడు, శిష్యులందరూ విశ్వాసం ద్వారా బ్రతికాడు. అంత పెద్ద షౌకార్, బాగా ఆస్తిపరుడు, పౌలు తన ఆస్తినంతా పెంటతో సమానంగా ఎంచుకున్నాడంట. దేంతో సమానంగా? ఆయన అన్నాడు, నేను యేసుక్రీస్తు ఎదుట నీతివంతుడనై బ్రతుకుదునని తీర్మానం తీసుకున్నాడు. నీతివంతునిగా బ్రతికాడు, నీతివంతునిగా జీవించాడు. అప్పుడు దేవుడు పౌలుని బహుగా ఆశీర్వదించాడు, ఐశ్వర్యవంతుని కంటే ఐశ్వర్యవంతునిగా దీవించాడు. ఆ పౌలు అనేక సేవకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు. అలాంటి దేవుణ్ణి మనం నమ్ముకున్నాం కాబట్టి ఆయన అన్న మాటను జ్ఞాపకం చేసుకుందాం. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. ఆ విశ్వాసము యేసుక్రీస్తునందే ఉండాలి. మన రక్షకుడైన యేసునందు విశ్వాసం ఉంచిన మనమును మన ఇంటి వారు పిల్లల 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 తదనంతరం వెయ్యి తరముల వరకు దీవించబడతాం.